బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే.
మా పాస్టర్ కనపడినప్పుడల్లా స్క్రీన్ మీద ఆ గొర్రె చప్పుళ్ళు, మేక చప్పుళ్ళు చాలా అన్యాయం. దీని మీద మేము కోర్టుకు వెళ్దాం అనుకుంటున్నాం, చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాం.
పెట్టాడు. ఉమ్.
ఈ సినిమా గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే బొమ్మ అదుర్స్ వేసుకోండి. నిజంగా ఒక ప్రొఫెషనల్ డైరెక్టర్ ఎలా తీస్తారో దానికి ఏ మాత్రం తగ్గకుండా ఫుల్ ప్రొఫెషనల్ టెక్నికల్ వాల్యూస్ తోటి సినిమా ఉన్నట్టుగా నాకైతే అనిపించింది. ఈ ఇలా కాకుండా మొత్తం ఫుల్ టైం ఫీచర్ ఫిల్మ్స్ కూడా తీయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First thing.
ఎవరైతే మత మార్పిడి గ్యాంగులు ఉన్నాయో, ముఠాలు ఉన్నాయో, మాఫియా ఉందో వాళ్ళ దిమ్మ తిరిగేలాగా ఈ చిత్రాన్ని రూపొందించారు. అంటే ఒక్కసారిగా జై శ్రీరామ్, జై శివశక్తి నినాదాలు చేద్దాం. జై శ్రీరామ్, జై శివశక్తి. నేను కరుణాకర్ గారు ఈ సినిమా స్టార్ట్ చేయక ముందు స్క్రిప్ట్ నాకు చెప్పినప్పుడు ఈ సినిమా మీరు చాలా బాగా రాశారు కానీ తీయలేరు అని ఒక పందెం కాశారు. సో ఇప్పుడు గర్వంగా వినయంగా కరుణాకర్ గారికి చెప్తున్నా, నేను ఓడిపోయా ఈ పందెంలో.
అండ్ ఈ కంటెంట్ చెప్తున్నాను భయ్యా సీరియస్ గా, మేమైతే రోజుకు పది షార్ట్స్, రోజుకు పది షార్ట్స్ వాట్సాప్ స్టేటస్లు పెట్టి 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 చూడని వాడు చూసేదాకా షేర్లు చేస్తాం కదా బా.
ఆయన నుంచి సినిమా వస్తోందంటే ఇలానే ఉంటుందని తెలుసు. ఒక కమర్షియల్ డైరెక్టర్ గానే కాదు, హీరోగా కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కరుణాకర్ గారిని. స్లో మోషన్ లో అదిరిపోయారు.
ప్రధానమంత్రి గర్వంగా తన hindu ఐడెంటిటీని చూపించుకుంటున్నాడు కాబట్టి మన ధర్మాన్ని పట్ల మనం గర్వంగా ఫీల్ అవుతున్నాం.
పెద్దలు ఆనంద్ రెడ్డి గారు మంచి సినిమా పట్ల ఆయనకి చాలా క్లియర్గా జడ్జిమెంట్ ఉంటుంది. ఆయన ఒపీనియన్ కోసం నేను చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను.
చాలా వరకు కన్వర్షన్స్ ఆగిపోయినాయి శివశక్తితో. ఈ ఫిల్మ్ మాత్రం ఎక్స్ట్రాడినరీ. ఇందాక లలిత్ గారు చెప్పినట్టు, ప్రతి అమ్మగారు గారు చెప్పినట్టు, ప్రతి you know ఇంటికి, ప్రతి వ్యక్తికి దీన్ని మనం షేర్ చేస్తే చాలా ఎఫెక్ట్ ఉంటుంది సినిమా గురించి. నెక్స్ట్ ఫిల్మ్ ఫీచర్ ఫిల్మ్ అవ్వాలని, ఫుల్ లెంగ్త్ ఫిల్మ్ అవ్వాలని ఆశ కూడా ఉంది.
నాకు బ్రో అని అరవాలని ఉంది ఇప్పుడు ఆ సినిమా చూసిన తర్వాత. నిజంగా ఇది ఒక భగవద్గీత బోధించినట్టు చాలా బాగా మీరు అక్కడికి వచ్చి చాలా బాగా చెప్పినారు.
కరుణాకర్ గారు చేస్తున్నటువంటి ప్రయత్నం నిజంగా అద్భుతం.
నేను నేనే దేవుడిని అనే షార్ట్ ఫిల్మ్ చూడక ముందు వరకు కూడా నేను కంప్లీట్గా యేసు దేవుడని నేను దాంట్లోనే ఉండేవాడిని. ఈ షార్ట్ ఫిల్మ్ నాకు బాగా నచ్చింది ఏంటంటే జాంబీస్ జాంబీస్ ఆ క్యారెక్టర్ ఇంకా కొద్దిసేపు ఉండింటే బాగుండేదేమో. సినిమాలు ఎన్నో చూస్తుంటాం, కానీ ఇటువంటి కంటెంట్, ఇటువంటి సబ్జెక్టు, జనాలను ఆలోచింప చేసినటువంటి ఇటువంటి సబ్జెక్టు మన భారతదేశంలోనే చేయగల శక్తి ఒక శివశక్తికే ఉంది. అందులో ఎటువంటి డౌట్ లేదు.
శివశక్తి వల్ల స్ఫూర్తి పొందినటువంటి అనేక మంది తామర తంపర్లుగా వస్తున్నటువంటి ఈ మత మార్పిడి గాళ్లను ఒక్కరు ఇద్దరు కలిసి అడ్డుకున్నటువంటి సంఘటనలు. ఈరోజు ఇంత మంచి సినిమా మీ కళ్ళ ముందుకు తీసుకొని వచ్చారంటే దీని వెనక వాళ్ళ కృషి ఎంత ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. సామాన్యులు వాళ్ళు ఏమి బాండ్ విత్ గోల్డెన్ స్పూన్ కాదు.
భిన్నమైనటువంటి మార్గాల్లో శక్తివంతమైనటువంటి మాధ్యమాలను వాడుకుని సమాజాన్ని కనుక మేల్కొల్పకపోతే ఫ్యూచర్లో నెక్స్ట్ జనరేషన్స్ మనం గనక కరెక్ట్గా వర్క్ చేయగలిగితే కాశ్మీర్ విక్టరీ, కేరళ విక్టరీ అని చెప్పి సినిమాలు తీయాలి. వాళ్ళు మన విజయాల గురించి వాళ్ళు మాట్లాడుకోవాలి.
తర్వాత.
కరుణ, చాలా బాగా చేశావు. చాలా అంటే నిజంగా మాటలు రాలేదు.
మంచి ఫ్యూచర్ ఉంది మీకు. డైరెక్టర్.